Hi viewers, Jaganmohan Reddy అధికారంలో ఉన్నన్నాళ్ళు తాడేపల్లి ప్యాలెస్ తప్ప వేరే ప్రపంచం తెలియదన్నట్టుగా ఉన్నాడు. ఒకవేళ వెళ్ళిన ఆ హెలికాప్టర్, ఆ వెళ్ళిన చోట పెయిడ్ ఆర్టిస్టులు లేదన్నప్పుడు ఈ వైసీపీ వాళ్ళు చుట్టూ అవుతారు అంతే. ఆ వెళ్ళిన చోట బటన్ ఒకటాలు రావటాలు. మొన్న బస్సు యాత్ర ఏదో చేశాడు, ఆ గులకరాయి డ్రామాలు, సరే ఇవన్నీ అయిపోయింది. మొత్తానికి వాళ్ళు పులివెందుల వెళ్ళాడు. ఎక్కడైతే వారు వన్ సైడ్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అసలు ఏకపక్షం గెలిచేస్తాడు, 1,00,000 పైగా మెజారిటీ అని చెప్పేసి భారతి చెప్పారో అక్కడ ఆయన 60,000 70,000 ఓట్లు వచ్చినాయి అంతే మెజారిటీ. విషయం ఏంటి, పులివెందుల వెళ్ళాడా? ఆయన 4 రోజులు ఉండాలని వెళ్ళాడు పులివెందుల, రెండే రెండు రోజులు ఉన్నాడు. ఆ తర్వాత స్పెషల్ ఫ్లైట్ ఏదో ఉండేది, దాన్ని పట్టుకొని బెంగళూరు వెళ్ళొచ్చు బాబు అని చెప్పేసి కారులో వెళ్ళిపోయాడు. ఆయన సొంత నియోజకవర్గం పులివెందులలో 2 రోజులు కూడా ఉండకుండా ఎందుకు వెళ్ళిపోయాడు అకస్మాత్తుగా, ఏంద్రయ్యా అంటే అక్కడ ఉన్నటువంటి జనాలకు కూడా ఈయన న్యాయం చేయలేకపోయాడు. ఆయన నియోజకవర్గంలో పనులు చేసినటువంటి వాళ్ళకు కూడా ఇంకా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, బిల్లులు చెల్లించలే. ఈయన చుట్టూతో ఉన్నటువంటి కొంతమంది ఉన్నారే, వీళ్ళు వారికి కావలసిన వాళ్ళకి ముందు బిల్లులు చెల్లించేశారు. నేను ఎన్నికలకు ముందు కూడా చాలా సందర్భాలు ఇదే చెప్పా, గతంలో ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రభుత్వానికి సంబంధించి పనులు కనుక ఏదైనా చేస్తుంటే ఎవరన్నా వాళ్ళు మొత్తం బిల్లులు గవర్నమెంట్కి పెడతారు, ఆ బిల్లులు అవన్నీ చూసి ఫండ్స్ రిలీజ్ చేయాలి. ఇందులో ముందు ఎవరైతే బిల్స్ పెట్టారో వాళ్ళకి ఆర్డర్ వైజ్ వెళ్ళాలి. బట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నికలప్పుడు నా ముందుగానే చేసిందల్లా ఏంటంటే బిల్స్ ఎవరెవరు సబ్మిట్ చేశారనేది చూసి ఇందులో జగన్ చుట్టూతున్న బ్యాచ్ కావచ్చు, జగన్ కావచ్చు, పలానా వాళ్ళకి ఇవ్వండి పలానా వాళ్ళకి ఇవ్వండి అంటే వాళ్ళకి ఇచ్చుకుంటా పోయారు. అలా చూస్తే పులివెందులలో ఉన్న వాళ్ళు చాలామంది డబ్బులు లేక బిల్స్ రాక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు క్వశ్చన్ చేశారు, ఏంటి ఇప్పుడు మా బిల్లు సంగతి ఏంటి, మనం చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల జనానికి అంత ఉపయోగపడేది లే, బట్ నువ్వు చెప్పావని చేసాం, ఇప్పుడు దానివల్ల యూజ్ లేదు అని చెప్పి ప్రభుత్వం మమ్మల్ని పక్కన పెడితే మాకు డబ్బులు ఎవడిస్తాడు, నువ్వు ఇస్తావా, ఇవ్వు ఇప్పుడు అని గట్టిగా నిలదీస్తూ నిలదీస్తూ ఉంటే తట్టుకోలేక సమాధానం చెప్పలేక వెళ్ళిపోయాడు, బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇంకా అర్థమవుతుంది లాజిక్. సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేలు చేయాల, సొంత నియోజకవర్గం కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాల. ఈయన మరలా ఏమంటారు, కొన్ని లక్షల మంది కట ఆరాధ్య దైవం అట, ఆరాధ్య నాయకుడు అట, ఇంకేదేదో కథలు చెప్తా ఉంటారు. మారండి ఇప్పటికైనా. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన సొంత సంస్థల కోసం, తమ సొంత ఆస్తులు పెంచుకోవటం కోసం తప్ప ఏ రోజు ఎవరు కూడా మేలు చేసినవాడు కాదు, మంచి చేసినవాడు కాదు. కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి.